మీరు రాజకీయాల్లో ఇంత కష్టపడి తిరిగారు కదా సార్ ఈ సమ్మర్లో పాలిటిక్స్లో, మీరు ఎక్కడైనా ఎందుకు కంటెస్ట్ చేయలేదు as M L A or M P? Cine glamour ఉంది కదా మీకు,
ఆయనే నే ఆయన ఇదే మాట అంటే అలాగే మా మా మంగళగిరి ఆఫీసులో కండవా వేసే ముందు వన్ అవర్ మీతో మాట్లాడాలండి అని గదిలో తీసుకొచ్చారండి.
పవన్ కళ్యాణ్ గారు మీకు సజెస్ట్ చేయలేదా?
ఇద్దరమే ఉన్నాం, అలాగే ఆపోజిట్ ఆపోజిట్ కూర్చుని ఉన్నాం. పృథ్వీ గారు, మీరు ఏదైనా ఎమ్మెల్యేగా దీనికి ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఇప్పుడు ఏమైందంటే మనం కూటమిగా ఏర్పడ్డాం. కూటమిలో మనం చాలా త్యాగాలు చేయాల్సి వచ్చింది. సో ఫస్ట్ అసెంబ్లీలోకి ముందు మన పార్టీని తీసుకెళ్ళాలి. మనం చిన్న స్థాయిలో ఉన్నాం, మెట్టు మెట్టు పేర్చుకుంటూ వెళ్తున్నాం. We just now we want to support T D P, B J P, వీళ్ళందరూ కావాలి మనకి.
Okay.
సో కూటమిగా ఏర్పడి మా అన్నయ్యకి నేను నాగబాబు గారికి కూటమిలో ఛాన్స్ రాలేదు. చాలామంది those worked for Janasena వాళ్ళకి రాలేదు.
సీట్ షేరింగ్స్లో చాలా మంది త్యాగం చేయాల్సి వచ్చింది.
అన్నీ త్యాగం చేయాల్సి వచ్చింది. కాబట్టి మీరు ఏంటంటే నేను ఇమ్మీడియట్గా మీరు ఒకటేనండి, మీరు ఎంత ముందుకెళ్తే మేము వెనకాల ఉండాలండి. మేము మీ వెనకాల అడుగులో అడుగులో మేము ఉండాలి. పదవి గురించి నేను అడగలేదు, వేరే గురించి అడగట్లేదు. ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఫ్యూచర్ will decide sir.
అంతే,
మేము మేము మీకు మీరు అప్పచెప్పిన పని నేను సిన్సియర్గా చేస్తానండి.
సిన్సియర్గా చేయడం.
మిమ్మల్ని అధ్యక్ష అని అసెంబ్లీలో మీరు సమస్యల మీద పోరాడాలి. నాకు ఇంకో కాన్ఫిడెన్స్ కూడా ఉంది సార్. If Chandrababu గారు సీఎం అయినా మీరు ఒక పోస్ట్లో ఉన్నా ఎక్కడైనా ఏదైనా పేదవాడికి అన్యాయం జరిగితే మీరు అసెంబ్లీలో మఠం వేసి కూర్చుంటారు. ఆ భయం కూడా ఆయనకు ఉంది. ఎందుకంటే మీరు ఏది జరగకపోయినా మీరు బాయ్కట్ చేసి బయటికి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రజలు మిమ్మల్ని నమ్మారండి ఇప్పుడు బాగా. సో మీరు డెఫినెట్గా విజయం సాధిస్తారని చెప్పి బయటకు వచ్చాక ఆయన కండువా వేసి
సో వైఎస్ఆర్సీపీలో సీనియర్ యాక్టర్స్ ఆలీ గారు, పోసాని కృష్ణమురళి గారు, రోజా వీళ్ళందరూ పోస్టులు తీసుకున్నారు కదా సార్ వాళ్ళ గవర్నమెంట్ వచ్చాక. ఇప్పుడు కూడా కూటమి ఒకవేళ గెలిచి గవర్నమెంట్ ఫామ్ అయితే మీకు కూడా ఏదైనా పోస్ట్ ఆఫర్ చేశారా పవన్ కళ్యాణ్ గారు?
నేను ఒకటే చెప్పాను, నేను ఆ రోజు ఎన్నికల ఫలితాలు వచ్చి అగ్రిమెంట్లు ఏమీ అవ్వలేదండి.
ఏదైనా అగ్రిమెంట్ అయిందా? ఏదైనా ప్రామిస్ చేశారా?
ఆయన ఒక మాట అన్నాడండి, అదే పెద్ద అగ్రిమెంట్ అండి లైఫ్కి.
అదే మాట అగ్రిమెంట్ అంటే రాసుకోవడం కాదు.
వాడుకుని వదిలేసే రకం కాదు నేను. ఇప్పుడు నా ఫ్యూచర్ కోసం మీరు ఎంత కష్టపడుతున్నారు, మీ భవిష్యత్తు కోసం నేను అంత I will give assurity, మీకు అష్యూరెన్స్ ఇస్తాను.
yes,
మీ మీరు లైఫ్లో రిటైర్మెంట్లో కూడా బా పవన్ కళ్యాణ్ గారు నన్ను నిలబెట్టాడు, ఆయన హాయిగా కాలు మీద కాలేసి కూర్చున్నాను అనుకునే స్టేజ్ నేను తీసుకొస్తాను.
గ్రేట్.
ఇదే మాట చిరంజీవి గారికి నెక్స్ట్ డే దాదాసాహెబ్ ఫాల్కే ఇది పద్మవిభూషణ్ వచ్చినప్పుడు బొకే ఇవ్వడానికి ఇంటికి వెళ్ళేవాడి. ఎరా ఏమైనా ఎక్స్పెక్ట్ చేసామని మీరు అడిగినట్టే అడిగారు ఆయన, ఎమ్మెల్యేగా ఏదన్నా అని.
చిరంజీవి గారు అడిగారా?
లేదన్నా ఇలా చెప్పాడంటే వాడు మాట ఇచ్చాడంటే అది వేరే రకంగా ఉంటుంది.
మాట ఇవ్వటం నోటెంటా వచ్చిందంటే ప్రపంచం తలకిందులు అయిపోయినా కూడా ఆ మాట నెరవేరుస్తాడు. సో ట్రావెల్ చేయండి, బాగా కష్టపడి పని చేయండి అని చెప్పి అలా నాగబాబు గారికి ఆయన ఇద్దరికి ఎప్పుడూ రుణపడి ఉంటామండి.
నిజంగా మీరు చాలా గ్రేట్ఫుల్ ఉన్న person.
Thank you, thank you.